Welcome to India three sixty. Ukraine యుద్ధం రెండేళ్లు పూర్తి చేసుకుంది. అయినా యుద్ధంలో రష్యా వెనక్కు తగ్గటం లేదు. కొత్తగా ఆయుధాలను దింపుతోంది, భారీగా సైన్యాన్ని మోహరిస్తోంది. ఈ పరిణామం అటు పశ్చిమ దేశాలను, యుక్రెయిన్ను ఆందోళనకు గురిచేస్తోంది. అందుకే రష్యాకు సమకూరే ఆయుధ వనరులను అడ్డుకోవాలని అధ్యక్షుడు జెలెన్స్కీ ప్లాన్ వేశాడు. ఈ నేపథ్యంలో రష్యాకు భారీగా ఆదాయాన్నిచ్చే మార్గాన్ని కట్ చేసేందుకు సిద్ధమయ్యాడు. అందులో భాగంగా ఓ దేశానికి తన సైన్యాన్ని పంపించాడు. ఇప్పుడు యుక్రెయిన్ యుద్ధం లొకేషన్ కాస్త మారిపోయింది. ఈశాన్య ఆఫ్రికాలో రష్యా అధ్యక్షుడు పుతిన్తో అమీతుమీ తేల్చుకునేందుకు సైన్యాన్ని, ఆయుధాలను పంపించాడు. వాగ్నర్ దళాన్ని తరిమేసి అక్కడి నుంచి రష్యాకు వనరులు వెళ్లకుండా అడ్డుకునేందుకు యత్నిస్తున్నాడు. అయితే యుక్రెయిన్ నుంచి ఆయుధాలను ఆఫ్రికా దేశానికి తరలిస్తే పశ్చిమ దేశాలు ఎందుకు సైలెంట్గా ఉన్నాయి? ఆఫ్రికా దేశం నుంచి వనరులు రష్యాకు చేరకుండా జెలెన్స్కీ అడ్డుకోగలరా? What the story?
సూడాన్లో ఉక్రెయిన్ పోరాటం ఎవరికోసం? సూడాన్కు ఉక్రెయిన్కు సంబంధమేంటి? వెస్ట్ వెపన్స్ ను సూడాన్కు ఉక్రెయిన్ తరలిస్తోందా? ఉక్రెయిన్ యుద్ధం మూడో సంవత్సరంలోకి ఎంట్రీ ఇచ్చి రెండు వారాలు గడిచిపోయింది. ఆయుధాలు లేక ఉక్రెయిన్ సైన్యం విలవిల్లాడుతోంది. ప్రధాన మిత్రదేశం అమెరికా ఆయుధ సాయం ప్యాకేజీని ఆ దేశ చట్ట ప్రతినిధుల సభ కాంగ్రెస్ ఆపేసింది. ఈ నేపథ్యంలో ఉక్రెయిన్ తీవ్ర ఆందోళనకు గురవుతోంది. ఉక్రెయిన్కు చెందిన పలు నగరాలను రష్యా సైన్యం సొంతం చేసుకుంటోంది. అయితే ఇప్పుడు ఈ యుద్ధం లొకేషన్ మారింది. యూరప్ నుంచి ఆఫ్రికా ఖండానికి చేరుకుంది. సూడాన్ రాజధాని కార్టూంలో ఉక్రెయిన్లు, రష్యన్లు కయ్యానికి కాలుదువ్వుతున్నారు. వినడానికి నమ్మశక్యంగా లేకపోయినా ఇది నిజం. ఉక్రెయిన్ యుద్ధం మరో క్షేత్రానికి చేరింది. రష్యా సేనలను నిలువరించేందుకు సూడాన్లో కీవ్ సేనలను మోహరించింది. అసలు సూడాన్కు ఉక్రెయిన్కు సంబంధమేంటి? సూడాన్కు సైన్యాన్ని ఎందుకు తరలించింది? నిజానికి కొన్ని నెలలుగా సూడాన్లో అంతర్యుద్ధం సాగుతోంది. కానీ ఉక్రెయిన్ గాజా యుద్ధాలతో ఈ విషయం మరుగున పడిపోయింది. ఈశాన్య ఆఫ్రికా దేశంలో రెండు దళాల మధ్య ఫైటింగ్ కొనసాగుతోంది. ఈ ఘర్షణలో ఇప్పటి వరకు పదమూడు వేల మంది ప్రాణాలను కోల్పోయారు. సుమారు ఎనభై లక్షల మంది ప్రజలు సొంత ప్రాంతాలను వదిలేసి వెళ్లిపోయారు. సుమారు రెండు కోట్ల యాభై లక్షల మంది మానవతా సాయం కోసం ఎదురుచూస్తున్నారు. నిజానికి ఇది అత్యంత తీవ్రమైన సమస్య. అయితే ఈ అంతర్యుద్ధంలోకి ఉక్రెయిన్, రష్యా ఎలా ప్రవేశించాయి? నిజానికి సూడాన్ అంతర్యుద్ధంలోకి ఉక్రెయిన్ ఎంట్రీ ఇవ్వడంతో పరిస్థితులు మరింత దారుణంగా మారాయి. సూడాన్లోని రెండు బలగాల మధ్య వివాదం రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో మొదలైంది. అయితే సూడాన్లో ఘర్షణల్లోకి ఉక్రెయిన్ ఆగస్టులో ఎంట్రీ ఇచ్చింది. సూడాన్లో మిలిటరీకి అబ్దెల్ ఫతా అల్ బుర్హాన్ నాయకత్వం వహిస్తున్నారు. సూడాన్ పారామిలిటరీ బలగానికి జనరల్ మహమ్మద్ హమ్దాన్ దగాలు నాయకుడిగా వ్యవహరిస్తున్నారు. పారామిలిటరీ బలగాన్ని ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్స్ ఆర్ఎస్ఎఫ్ అని కూడా పిలుస్తారు. ఇరువురు నాయకులు కలిసి రెండు వేల ఇరవై ఒకటిలో సూడాన్ నియంత ఆల్ బషీర్ ప్రభుత్వంపై తిరుగుబాటు చేశారు. అప్పటి నుంచి అబ్దెల్ ఫతా ఆల్ బుర్హాన్ ఆధ్వర్యంలో సూడాన్ మిలిటరీ ప్రభుత్వం కొనసాగుతోంది. అయితే సూడాన్ ప్రభుత్వ బలగాలు వీక్ అయ్యాయి. ఆర్ఎస్ఎఫ్ బలం పుంజుకుంది. ఈ నేపథ్యంలో ఆల్ బుర్హాన్కు విదేశీ మద్దతు అవసరమైంది. అయితే ఈ మద్దతు ఎవరు ఇచ్చి ఉంటారో ఊహించండి. అసలు ఊహకు కూడా తట్టడం లేదు కదూ. ఉక్రెయిన్ అధ్యక్షుడు వోలోదిమిర్ జెలెన్స్కీ యాక్షన్లోకి దిగారు. తమకు సాయం చేయాల్సిందిగా జెలెన్స్కీని ఆల్ బుర్హాన్ కోరారు. దానికి జెలెన్స్కీ ఏమాత్రం ఆలోచించకుండా ఎస్ చెప్పారు. ఎందుకు జెలెన్స్కీ అలా చేశాడు అంటే అందుకు కారణం చారిత్రక నేపథ్యమే. ఉక్రెయిన్ అధ్యక్షుడికి అల్ బుర్హాన్ మిత్రుడు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై నాలుగున ఉక్రెయిన్పై రష్యా యుద్ధానికి దిగింది. ఈ నేపథ్యంలో జెలెన్స్కీకి ఆయుధాలను సూడాన్ మిలిటరీ పాలకుడు అందించాడు. ఈ చిత్రాలను చూడండి. ఉక్రెయిన్ సైనికులు సూడాన్ మోటార్ బాంబులతో ఉన్నారు. అంటే ఉక్రెయిన్కు ఆల్ బుర్హాన్ ఆయుధాలను అందించాడన్నమాట. సూడానీ మిలిటరీ పాలకుడు సాయం కోసం కోరితే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ స్పందించారు. సుమారు వంద మంది కమాండోలను కీవ్ నుంచి కార్టూమ్కు పంపించాడు. ఈ కమాండోల లక్ష్యం అల్ బుర్హాన్ను రక్షించడమే. అయితే అల్ బుర్హాన్ను పదవి నుంచి దించేయడమే లక్ష్యంగా ఆర్ఎస్ఎఫ్ చీఫ్ మహమ్మద్ హమ్దాన్ దళాలు తీవ్రంగా యత్నిస్తున్నారు. ఆర్ఎస్ఎఫ్ పన్నిన ఉచ్చు నుంచి అల్ బుర్హాన్ త్రుటిలో తప్పించుకున్నాడు. అందుకు కారణం ఉక్రెయిన్ దళాలు అతడికి సాయం చేయడమే. ఇందులో భాగంగా అల్ బుర్హాన్ను ముందు రాజధాని ఖార్టూమ్ నుంచి తరలించారు. ఎర్ర సముద్రం తీరంలోని పోర్ట్ సూడాన్ నగరానికి చేర్చారు. అల్ బుర్హాన్కు అది సురక్షిత ప్రాంతంగా ఉక్రెయిన్ దళాలు భావించాయి. నిజానికి పోర్ట్ సూడాన్ నగరం అల్ బుర్హాన్ దళాల నియంత్రణలోనే ఉంది. అందుకే ఈ నగరానికి అతన్ని తీసుకొచ్చారు. అనంతరం ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని అల్ బుర్హాన్ను కలిశాడు. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో ఐర్లాండ్లోని ఓ విమానాశ్రయంలో ఇరువురు నేతలు సమావేశమయ్యారు. అయితే ఇది అనధికార సమావేశం కావడంతో దీని వివరాలు బయటకు రాలేదు. అయితే ఈ సమావేశంలో పలువురు నేతలు రష్యాకు చెందిన సాయుధ గ్రూప్ వాగ్నర్ గురించి చర్చించినట్లుగా తెలుస్తోంది. రష్యా ప్రభుత్వ నియంత్రణలోనే ఈ వాగ్నర్ గ్రూప్ నడుస్తోంది. నిజానికి వాగ్నర్ ఇరువురికి కామన్ శత్రువు. వాగ్నర్ గ్రూప్ ఉక్రెయిన్ యుద్ధంలో పోరాడుతోంది. అదే సమయంలో సూడాన్లోని పారామిలిటరీ దళాల తరఫున కూడా యుద్ధం చేస్తోంది. ఈ రెండింటిలోనూ పాలకులకు వ్యతిరేకంగానే వాగ్నర్ పోరాటం చేస్తోంది. ఈ నేపథ్యంలో ఇరు దేశాల మధ్య స్నేహం బలపడింది. ఉక్రేనియన్ దళాలు ఖర్టూంలోని ప్రభుత్వ బలగాలకు అండగా నిలిచాయి. జనరల్ అల్ బుర్హాన్ను కాపాడేందుకు పలు మిషన్లను కీవ్ బలగాలు చేపట్టాయి. అంతేకాదు, ఉక్రేనియన్ దళాల లక్ష్యం రాజధాని ఖార్టూమ్ నుంచి పారామిలిటరీ బలగాలను తరిమికొట్టడమే. అందుకు వాగ్నర్ ఫైటర్లతో పోరాటానికి ఉక్రెయిన్ దళాలు సిద్ధమయ్యాయి. చాలా వరకు ఉక్రెయిన్ దళాలు రాత్రిపూట మిషన్లను చేపట్టాయి. అయితే పారామిలిటరీ దళాలకు చీకట్లో పోరాడే అనుభవం లేదు. అది ఉక్రేనియన్లకు అడ్వాంటేజ్గా మారింది. వారి కమాండర్లకు నైట్ విజన్ పరికరాలు ఉన్నాయి. రెబల్ ఫోర్స్ బలహీనతలను గుర్తించారు. ఎక్కడికక్కడ పారామిలిటరీ బలగాలను ఉక్రెయిన్ దళాలు అంతం చేస్తున్నాయి. ఉక్రేనియన్లు చాలా వరకు డ్రోన్లు, బాంబులను వాడుకున్నారు. అయితే ఇప్పటికీ సూడాన్లో ఉక్రెయిన్ దళాలు పోరాడుతున్నాయా అంటే దీనికి సమాధానం చెప్పడం కష్టమే. నిజానికి ఖార్టూమ్కు విభిన్న టీంలను కీవ్ తరలించింది.
బలగాలతో పాటు ఆయుధాలు, ఇతర మిలిటరీ పరికరాలను సూడాన్కు ఉక్రెయిన్ అందించింది. సూడాన్కు సాయం చేయడంతో ఉక్రెయిన్కు ప్రయోజనమేంటి? రష్యాతో కొత్త యుద్ధం చేయడమే ఉక్రెయిన్కు లభించే ప్రయోజనం. ప్రధానంగా రష్యాకు వచ్చే ఆదాయ మార్గాలకు అడ్డుకట్ట వేయడమే ఉక్రెయిన్ ఉద్దేశం. అయితే ఇక్కడ కొన్ని అనుమానాలు వస్తాయి. రష్యా ఆదాయ మార్గాలకు సూడాన్కు సంబంధమేంటి? ఆ సంబంధాలను ఉక్రెయిన్ ఎలా అడ్డుకుంటుంది? నిజానికి సూడాన్లో భారీగా బంగారం నిక్షేపాలు ఉన్నాయి. సూడాన్ బంగారాన్ని వాగ్నర్ గ్రూప్ స్మగ్లింగ్ చేస్తోంది. సూడాన్ నుంచి వెళ్లిపోయిన నాలుగు వందల కోట్ల డాలర్ల విలువైన బంగారానికి లెక్కాపత్రాలు లేవని తెలుస్తోంది. రెండు వేల ఇరవై రెండులో సూడాన్ నుంచి పదహారు రష్యా విమానాలను గోల్డ్ను తరలించేందుకు వినియోగించినట్లుగా నివేదికలు చెబుతున్నాయి. ఈ బంగారమంతా రష్యాకు తరలించినట్లుగా ఉక్రెయిన్ చెబుతోంది. అందుకే ఈ బంగారం స్మగ్లింగ్ను నిలిపివేయాలని ఉక్రెయిన్ నిర్ణయించుకుంది. సింపుల్గా చెప్పాలంటే రష్యాకు వచ్చే ఆదాయ వనరులను కీవ్ క్షీణింపజేయడానికి ప్రయత్నిస్తోంది. ఈ వ్యూహం రెండు రకాల ఆందోళనలను కలిగిస్తోంది. సూడాన్లో రష్యాను కీవ్ అడ్డుకోగలదా అన్నదే ప్రధాన ప్రశ్న. నిజానికి అంతకుముందు ఉక్రెయిన్కు పశ్చిమ దేశాలు ఒక రకమైన ఖాళీ చెక్కులను ఇచ్చాయి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కనిపించడం లేదు. ఆయుధాలు, సైనిక పరికరాలు ఉక్రెయిన్కు అంతంత మాత్రంగానే సరఫరా అవుతున్నాయి. బహుశా ఇకపై అలా ఉండకపోవచ్చు. ఇప్పటికే అమెరికా సాయం నిలిచిపోయింది. ఉక్రెయిన్కు సరిపడా ఆయుధాలను అందించేందుకు యూరోప్ దేశాలు కింద మీద పడుతున్నాయి. యూరోప్ కష్టపడి ఆయుధాలను ఇచ్చినా అవి సరిపోవు. అంటే ఇప్పుడు ఉక్రెయిన్ రెండు యుద్ధాలతో పోరాడుతున్నట్లుగా తెలుస్తోంది. అయితే సూడాన్కు ఆయుధాలు, మద్దతు ఉక్రెయిన్ అందించడాన్ని పశ్చిమ దేశాలు మద్దతిస్తాయా అన్నదే ఇప్పుడు అసలైన ప్రశ్న. సూడాన్లోకి ఉక్రెయిన్ ఎంట్రీ ఇవ్వడంతోనే నిధులు దారి మళ్లించారన్న అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. దీనికి జెలెన్స్కీ సమాధానం చెప్పాల్సి ఉంది.